Hi friends, Pothuluri Veerabrahmendra Swami రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే మారాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతికి వెళ్ళే దారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతారని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంక వేస్తాడు, మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది. బాణనాగపల్లెలో పాతారం మీద చింత చెట్టుకి బూజులు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలనే చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కు పుడకను గంగా నది తాకుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటులు పడితే కృష్ణా నదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రికి తాకే ఛాన్స్ ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. ట్వంటీ ట్వంటీ సిక్స్టీ నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతోమంది కన్నుమూస్తారని ఆయన చెప్పారు. అలానే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను త అతలాకుతలం చేస్తాయి. ఇకపోతే రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరగబోయేది కూడా కాలజ్ఞానంలో ఉంది. చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో తెలిపారు. అలానే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేదు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది అని చెప్పడం జరిగింది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే నైన్టీన్ ట్వంటీలో తీవ్రమైన వరదలు రావడంతో కాశీని సందర్శించేందుకు భక్తులు ఎవ్వరూ వెళ్ళలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతున్నాం. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాము. ఇక వీధి బొమ్మలు రంగులు పోసుకొని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. దీని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరిగిపోతుంది. ఇకపోతే గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇక వితంతువులు పదహారు సంవత్సరములకే వితంతువులు పదహారు సంవత్సరాలకే రాజ్యం ఏలుతారని చెప్పారు. అది ఎవరో కారు, ఇందిరాగాంధీ. ఇక అడవి మృగాలు గ్రామాల మీదకొచ్చేసి ప్రాణాలతోని చెలగాటం ఆడుతారని చెప్పాడు. అది కూడా నిజమే అయింది. ఇంకా దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. చావు పుట్టుకలను మాత్రం ఎవరూ కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన యొక్క కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి. భర్తలను భార్యలను ఏ ఏలుతారు. వేప చెట్టుకు అమృతము కారెను, మట్టు ఆరని బిడ్డలు మాట్లాడెను, ఆకాశాన పొగ మంటలు పుట్టెదు, ఆరు ముత్యాలు ఒకటి అయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను, ఒకరి భార్య మరొకరి పాలయ్యెను, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు, పుణ్యస్థలంబులు చెడును, దేవ నిక్షేపాలు బయలుపడును. ఇంకా చీమకుర్తి బెజవాడ మహాపట్టణములవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసితనము చేస్తారు. కోటి విద్యలు ఉన్న కూడు లేకుండా మాడిపోతారు.
భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుషులు పక్షుల్లా ఎగురుతారు. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడెను. శ్రీ కృష్ణ నడుమ బంగారు తేరు కనిపించెను. ఒకరి దుఃఖము ఒకరికి సంతోషము. తమలో తాము నీతులు చెప్పుకుందురు. భ్రమరాంబ రెండు తలల బంగారం మొసలి కనిపించెను. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురుములు యందు సంచరించుతూ. సో ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు అన్నీ నిజమే అయ్యాయన్నమాట. కొండల యందు కొండల యందు గొడవలు జరుగుతాయి. ఇలాంటి భారతదేశాన్ని విదేశీయులు పరిపాలిస్తారు. మాచర్ల రాజులు మదపతి కారణంగా సమస్తము. ఇంద్రధనుస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశముందున ప్రయాణము చేయును. సో ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు అయితే కరెక్ట్గా జరిగాయి కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారతదేశాన్ని విదేశీయులు పరిపాలిస్తున్నారు అనేది కూడా కరెక్టే. మాచర్ల రాజులు తిరుపతి పెద్ద పట్నం అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్యహింసలను బోధిస్తాడు. నానాటికి వింతలు పుట్టెను. ఈ విధంగా అయితే బ్రహ్మంగారు చెప్పినవి పొల్లు పోకుండా జరిగాయి. భారత్ ఇలాంటి ఇలా భారతదేశంలో ఇలాంటివి వణుకు పుట్టేవి ఇంకెన్ని జరుగుతాయో మనం చూస్తూనే ఉన్నాం. బ్రహ్మంగారు చెప్పింది అయితే పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching. And ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bye friends.